మానవుడాత్మకిష్టమగు మంచి ప్రయోజనమాచరించుచో కానక ఎల్పుడొక్కడదిగాదని పల్కిన వాని పల్కుకి మానగ చూడడు ఆపని సముచిత భోజన వేళ నిగకాలూనిన వంటకం బుదినకుండగ నేర్పగునోటు భాస్కరా. మానవుడైనటువంటి వాడు తనకు ఇష్టమైనటువంటి మంచి ప్రయోజనం కలిగించేటువంటి పనిని ఒక సామాన్యుడు అల్పుడైనటువంటి వాడు వచ్చి చీచీ ఇది పనికిరాదు పనికిరాదని చెప్పినంత మాత్రం చేత దాన్ని మానేస్తాడటయ్యా. దానిని తప్పక ఆచరిస్తాడు, స్వీకరిస్తాడు. భోజనం చేసేటువంటి సమయంలో ఒక ఈగ వచ్చి వారినంత మాత్రం చేత రుచి అయినటువంటి ఆ వంటకాలను వదిలిపెడతాడా వెర్రిబాగుల వాడు ఎవడైనా? ఈగ వాలినా ఈగను తోలుకొని భోజనం చేస్తాడు కానీ భోజనాన్ని మానేయడు. అంటే ఈగ అంటే ఇక్కడ అల్ప అనే స్థానంలో చెప్పబడింది. తనకిష్టమైనటువంటి పదార్థం భోజనం గనక ఈగ వాలినా దాన్ని భోజనం చేసేస్తాడు. మానవుడాత్మకిష్టమగు మంచి ప్రయోజనమాచరించుచో గానక అల్పుడొక్కడది కాదని పల్కిన వాని పల్కుకై మానగ చూడడు ఆ పని సముచిత భోజన వీళ నీగ కాలు నిన వంటకంబు తినకుండగ నేర్పగునోటు భాస్కరా.